ఓకే మందార చెట్టు లేని ఇల్లు అంటే నాకు తెలిసి పల్లెటూళ్ళలో ఉండదని చెప్పచ్చు ఆ మందార ఆకులు ఆ మందార పువ్వులు అందరి పాలిటే ఒక వరం అని చంపచ్చు చాలా మంది మందార పువ్వులు మందార ఆకులు ఏదో రసాలు తీసి పెడుతుంటే ఏదో పిచ్చి జనాలు ఏది పెడితే అది పూస్తే వస్తే అనుకునేవాడిని నేను కూడా కానీ ఏంటి అంతమంది మందార మందారు ఎవరి ఎవరినోటిన్నా మందార అంటున్నారని అని కాక అసలు సైంటి స్టడీస్ ఏమైనా ఉన్నాయా ఎవరన్నా చేశారా అని వెరిఫై చేశాం నలభై పరిశోధన పత్రాల యొక్క సారాంశాన్ని అమెరికా దేశం వారు రెండు వేల పదిహేను సంవత్సరంలో రెడ్ క్రాస్ యూనివర్సిటీ యుఎస్ఏ వారు వాళ్ళు ఇచ్చినవి ఇంకొక స్పెషల్ది తెల్ల చుట్టూ రాకుండా నలుపుగా ఎక్కువ రోజులు ఉండేటట్టు మందారాకులు చేస్తున్నాయని సెంట్రల్ లెదర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చెన్నై వారు రెండు వేల మూడో సంవత్సరంలో పరిశోధన చేసే మందారాకుల మీద స్పెషల్గా ఇవ్వటం జరిగింది